శ్రీమద్భాగవతంలోని 255వ పద్యం. ఇది వచన భాగంగా ఉంది. ఈ ప్రకారంగా ద్వారకా నగరంలోని ప్రజలు పలుకుతున్న భక్తి బంధురమైన మధుర మంజురాలాపాలు వీణుల విందుగా వింటూ కరుణాత్రాలైన కడగంటి చూపులు కురిపిస్తూ మురిపిస్తూ తన ఆగమనం విని మహానురాగంతో సంరంభ వేగంతో స్నానం, భోజనం, శయనం మొదలైన నిత్యకృత్యాలు కూడా పరిచరించి ఉగ్రసేనుడు, అక్రూరుడు, వసుదేవుడు, బలభద్రుడు మొదలైన పెద్దలు, ప్రద్యుమ్నుడు, సాంబుడు, చారుదేష్ణుడు, గదుడు మొదలైన యదుకుమారులు ఏనుగులను, గుర్రాలను, రథాలను అధిరోహించిన వారై ఐరావతం వంటి ఒక భద్రగజాన్ని ముందుంచుకొని సూతులు, నటులు, నర్తకులు, వందిమాగధులు మొదలైన వారి మంగళ భాషణాలతో, భూసురోత్తముల ఆశీర్వాద వేద నినాదాలతో వీణ, వేణువు, నగార, తప్పెట, శంఖం, బాక మొదలైన వాద్యధ్వనులతో నానాలంకారాలు ధరించి రథాలపై కూర్చున్న వారకాంతల కమనీయ గానాలతో ఎదురువచ్చారు. వారందరినీ శ్రీకృష్ణుడు వందనాలతో, అభివాదాలతో, కౌగిలింతలతో, కరస్పర్శలతో యథోచితంగా గౌరవించాడు. వారితో కూడి నాగరాజులచే పాలింపబడే భోగవతి నగరంలాగా తనంతటి బల సంపన్నులైన యదు, భోజ, దాశార్హ, కుకుర, అంధక పృష్ఠవీరులచే సంరక్షింపబడుతున్న ద్వారకాపురాన్ని వాసుదేవుడు ప్రవేశించాడు. ఆ మహానగరం ఎల్లకాలమందు కోకొల్లలుగా ఉండే అంకురాలతో, పల్లవాలతో, కోరకాలతో, కూర్మాలాలతో, కుసుమాలతో, పండ్ల గుత్తులతో, వంగిన లతల యొక్క వృక్షాల యొక్క సమూహాలతో, విరాజిల్లే ఉద్యానవనాలతో, ఉపవనాలతో, క్రీడావనాలతో, ప్రమదవనాలతో ప్రకాశిస్తున్నది. ఆ వనాల నడుమ ఉన్న బాలరసాల సాల నవ పల్లవాలను కొరికి కషాయ కంఠాలైన కలకంఠ దంపతుల కుహు నినాదాలతో పలరసాలను సంతృప్తిగా ఆస్వాదించిన గోరు వంకల చిలుకల కలకల ధ్వనులతో వికసించిన కలువ పువ్వులలోని మకరందాన్ని పానం చేసి పరవశించిన తుమ్మెద దంపతుల కమ్మని ఝూంకారాలతోనూ, సరస్సులలో బంగారు తామర తూంటు తునకలను తిని మైమడిచిన కలహంస దంపతుల క్రీడాకారాలతోనూ కూడి ఉన్నది. మహోన్నతాలైన మేడల గవాక్షాలలో నుండి బయలువెడలిన కర్పూర ధూపాలు, అగరధూమాలు చూసి నీలమేఘాలనే భ్రాంతితో పొడలు తెలియక పింఛాలు విప్పి నాట్యాలు చేస్తున్న మత్త మయూరాల కేకారవాలతో నిండి ఉంది. ఆ నగరంలోని నానా విధాలైన మకర తోరణాలతో, విజయధ్వజాలతో, వైజయంతికలతో ఆకాశంలోని నక్షత్ర గ్రహ మండలాల ప్రకాశాలు నిరుద్ధములవుతున్నాయి. మంచి ముత్యాలతో కూర్చిన రంగవల్లికలతో అలంకరింపబడ్డ మందిర ద్వారాలు, గడపలు, వేదికలు ప్రకాశిస్తున్నాయి. కర్పూరం, చందనం, కస్తూరి పరిమళించే వర్తకుల గృహాల ద్వారబంధాలు, బంగారు ధారాపాత్రలు, జల్లుమని చల్లుతున్న నీటి జల్లులతో బాగా తడిసిన రాజమార్గాలు, ప్రతి గృహ ప్రాంగణంలో సిద్ధంగా ఉంచబడిన చెరుకు గడలు, పండ్లు, పువ్వులు, సుగంధ ద్రవ్యాలు, మంగళాక్షతలు, ధూపదీపాలు, రత్నాంబరాలు మొదలైన నానా విధాల కానుకలు కనువిందు చేస్తున్నాయి. పగడాలతో, నీలాలతో, పచ్చలతో, వజ్రవైఢూర్యాలతో నిర్మింపబడ్డ గోపురాలు, చంద్రశాలలు అంతటా ప్రకాశిస్తున్నాయి. ఆ పట్టణం తన మహావైభవంతో మహేంద్రుని స్వర్ణ పట్టణాన్ని, కుబేరుని అలకా పట్టణాన్ని తిరస్కరిస్తున్నట్లున్నది. ఇటువంటి ద్వారకా నగరాన్ని ప్రవేశించిన శ్రీకృష్ణుడు రాజమార్గం గుండా వస్తున్నాడు. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.